హెబ్రీ పత్రిక మనము ఎవరిని చూడాలో, దేనిని చూడాలో, ఎవరిని చూడాలో, దేనిని చూడాలో, మనం చూడవలసిన వ్యక్తులను, చూడవలసినటువంటి మార్గదర్శక శక్తులను మొదటి పేజీ నుండి ఆఖరి అధ్యాయం వరకు మనకు చూపిస్తూ అనేక సంగతులను, ఇతనిని చూడుము. అందరూ శ్రద్ధగా వినాలి, ఎందుకంటే this is kaju barfi. ఏమండి, ఎవరిని చూడాలో, ఏ ఏ శక్తులను చూడాలో అని చెబుతూ ఆఖరికి ఒకప్పుడు చూడమన్న శక్తులనే అక్కరలేని వాటినిగా నిరూపిస్తూ పత్రిక ముగించబడుతుంది. This is the irony and apparent self contradiction, but factually the perfect revelation of the truth in the epistle written to Hebrews.